ఈనాటి సమావేశానికి సభాధ్యక్షులుగా నిర్వహిస్తున్నటువంటి మన జాతి ముద్దుబిడ్డ, వడ్డెర జాతి కొరకు నిరంతరము శ్రమించేటువంటి నాయకుడు మా బావ పాలూరి వెంకటేశ్వరరావు గారికి, సభా వేదికను అలంకరించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, అలాగే మనందరికీ కూడా ఆత్మ బంధువుగా సుదీర్ఘకాలంగా వడ్డెర్లను ఎంతో గౌరవిస్తూ మనకి అన్ని విషయాలు అండగా ఉంటూ ఈ యొక్క ఉమ్మడి కృష్ణా జిల్లాలో వడ్డెర్లకి అభివృద్ధి పరిచినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా తన వంతు అహర్నిశలు శ్రమించినటువంటి నాయకుడు మన గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు నెట్టం రఘురాం గారికి, అలాగే రాష్ట్ర వడ్డెర సాధికారత కన్వీనర్గా అలుపెరగని కార్యక్రమాలు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ గారి యొక్క ఆదేశానుసారం ప్రతి కార్యక్రమాన్ని కూడా మన జాతి బిడ్డలను విజయ పదంలో నడిపించినటువంటి రాష్ట్ర వడ్డెర సాధికారత సమితి కన్వీనర్ మా బావగారు వడ్డే వెంకట్ గారికి, ఇంకా వేదికను అలంకరించిన అతిరథ మహారథులకు, నా ముందున్నటువంటి నా కుల బంధువులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాస్తవంగా స్వాతంత్ర ఉద్యమంలో అమరవీర మరణం పొందినటువంటి జాతి బిడ్డ మన జాతి బిడ్డ వడ్డే ఓబన్న గారు. బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించినటువంటి వీరుడు, ఆనాటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క రాజ్య పాలనలో ఏదైతే ఆ యొక్క రాజ్యాన్ని ఇబ్బంది పెడుతూ ప్రజలను అనేక బాధలు పెడుతున్నటువంటి బ్రిటిష్ వారి నుండి అక్కడి ప్రజలను రాజ్యాన్ని కాపాడినటువంటి వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, మన వడ్డెర జాతి ముద్దు బిడ్డ వడ్డే ఓబన్న గారి యొక్క విగ్రహావిష్కరణ ఈ యొక్క చిలకల్లు గడ్డ మీద వాస్తవంగా చూస్తే చాలా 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 సంతోషంగా ఉంది మా అందరికి కూడా. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులకి వడ్డెర జాతి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నా. ముఖద్వారంలో ఒక మంచి ప్రదేశంలో మన స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, దేశం గర్వించదగిన నాయకుడు వడ్డే ఓబన్న గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులకి వడ్డెర్లందరం కూడా రుణపడి ఉన్నామనేది వాస్తవం. విగ్రహానికి సహకరించినటువంటి కుల బంధువులందరికీ, మాతో డైరెక్టర్గా పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి పార్వతక్క గారికి కూడా వాస్తవంగా రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. విగ్రహంలో చాలా వీరత్వం ఉంది. ఇప్పుడు దాకా రాష్ట్రంలో చాలా విగ్రహాలు వడ్డె వెంకట గారి ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో, ఇంకా కుల బంధువుల ఆధ్వర్యంలో ఎన్నో విగ్రహాలు పెట్టాం. వెంకటేశ్వరరావు గారు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి వీరత్వాన్ని ఆ విగ్రహంలో చూపించారు. చాలా సర్వ సైన్యాధ్యక్షుడిగా మరి ఆనాటి రాజ్య ప్రజల క్షేమం కొరకు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీరమరణం పొందినటువంటి మన జాతి బిడ్డ వడ్డే ఓబన్న గారికి నివాళులు అర్పిస్తున్నాను. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు వడ్డెర్లు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బీసీలకి ఒక రాజ్యాధికారం కల్పించినటువంటి యుగ పురుషుడు అన్న ఎన్టీఆర్. వారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను నిత్యము కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళగా ఈరోజు ప్రజల కొరకు ఇంతగా నిరంతరము శ్రమించే నాయకుడు ఈ రాష్ట్రానికి ఉండటం మనందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టం అని నేను తెలియపరుస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతగా వడ్డెర్లను ప్రేమించారంటే మన యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో వడ్డెర్ల కష్టాలు, బడుగు బలహీన వర్గాల బాధలు స్వయంగా విన్నారు, చూశారు. ఆ రోజు మన యువనేత మాటిచ్చాడు మనందరికి కూడా, తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏ ఏ జాతుల్లో ఉన్నటువంటి పెద్దలు, ఆయా సామాజిక వర్గాల్లో పోరాటం చేసినటువంటి వీరులందరూ కూడా తగిన గౌరవాన్ని కల్పిస్తాం, మరొకటి, వడ్డెర్ల కుల వృత్తిలో వడ్డెర్లకు న్యాయం చేస్తామని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం మనకి హామీ ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను నెరవేరుస్తూ వడ్డెర్లకు 15% క్వారీ భూముల్లో రిజర్వేషన్ అవకాశం కల్పించి వడ్డెర్ల యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలని ఒక సిద్ధాంతంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్ళటం రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరఫున మీ మన జాతి బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, వడ్డెర్లను గౌరవించి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొట్టమొదటగా మన వీరుడు స్వాతంత్ర సమరయోధుడైనటువంటి వడ్డే ఓబన్న గారి యొక్క జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ గారిది. ఇంతగా బడుగు బలహీన వర్గాల కోసం, మన వడ్డెర సామాజిక వర్గం కోసం నిరంతరం శ్రమించే నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మన యువనేత నారా లోకేష్ గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మన వడ్డే ఓబన్న గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినటువంటి నా కుల బంధువులైన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత! జోహార్ వడ్డే ఓబన్న! జోహార్ ఎన్టీఆర్!